దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరులారా, రెండు దేవుని మాటలు ధ్యానం చేసుకుందాం. పార్ట్ నెంబర్ 2, 1వ సమూయేలు 1వ అధ్యాయం 19వ వాక్యం నుంచి. Then they rose early in the morning and worshipped before the Lord and returned and came to their house, Ramah, and Elkanah knew Hannah his wife, and Lord remembered there. Then they rose early in the morning. వాళ్ళు తెల్లవారు లెగిసి వర్షిప్డ్ బిఫోర్ the God. ఇంకా రాత్రి యాత్ర ముగించారు. ప్రభు సన్నిధిలో, the presence of the Lord, she taken the decision and over to the decision. What is the decision? When you give me one male child, I will give you, I will submit you return all his life. అని తన జీవితం అంతా నీకు నేను అర్పిస్తాను అని చెప్పింది. ఎప్పుడైతే అక్కడి నుంచి, when she obtain the great promise, the great word from the heaven by the servant of God Eli, ఏలీ గారి ద్వారా ఎప్పుడైతే పొందుకున్నారో అప్పుడు వెంటనే ఆమె వాళ్ళు మరుసటి దినము వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. Then they rose early in the morning. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత వర్షిప్డ్ బిఫోర్ the God, దేవుని సన్నిధిలో వాళ్ళు, and worshipped before the God. Early morning లెగిసి వాళ్ళు, ఎర్లీ మార్నింగ్ లెగిసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఎర్లీ మార్నింగ్, ఎప్పుడైనా ఎర్లీ మార్నింగ్ ప్రార్థన చేయటం నేర్చుకున్నావా? ఎర్లీ మార్నింగ్ నీ కుటుంబం కొరకు, నీ బిడ్డల కొరకు, నీ దేశం కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు, దేశం మరి గ్రామాల కొరకు, అందరి కొరకు నువ్వు ప్రార్థన చేయడం మొదలు పెట్టావా? ఎర్లీ మార్నింగ్ వాళ్ళు వర్షిప్ చేస్తున్నట్టుగా కనబడుతూ ఉంది. ఎర్లీ మార్నింగ్ వాళ్ళు లేచి వాళ్ళు ప్రభువుని ప్రార్థన చేసుకుని, and return and came to their house at Ramah. రామాలో తన యొక్క గృహానికి వాళ్ళు చేరుకున్నారు. And Elkanah knew Hannah his wife, and Lord remembered her. అయితే హన్నా తనకు మరలా బలం వచ్చి, మరి అన్న మరి ఎల్కానాకు బలం కలిగి హన్నాని కూడినప్పుడు దేవుడు వారిని ఎస్ రిమెంబర్. ఒకవేళ నీకు నీ స్థితి ఏమైందో, నువ్వు ఆమెలాగా భార్యగా ఉన్నావేమో, గుడ్రాలుగా బిడ్డలు లేక ఉన్నావేమో, ఎరుకు ఇబ్బందుల్లో ఉన్నావేమో, ఆమె లాంటి ఒక నిర్ణయాన్ని తీసుకోమని వేడుకుంటూ ఉన్నాను. ఆమె లాంటి ఒక ప్రార్థన చేయమని వేడుకుంటూ ఉన్నాను. ఆమె లాంటి నిర్ణయము, ప్రార్థన, వర్షిప్ ఆమె ఎలాగో అయితే దేవుని సన్నిధిలో కుమ్మరించిందో, ఎలాంటి నిర్ణయం తీసుకున్నదో, అక్కడి నుంచి కదలను అంటుంది ఆమె. అలాగా అటువంటి గొప్ప నిర్ణయము, yes, you shall take the decision.
Take the decision. అయితే ఆమె దేవుడు వారిని జ్ఞాపకం చేసుకున్నాడు. So it came to pass in the process of time that Hannah conceived, bore a son, called his name Samuel, because I have asked for him from the Lord. దేవుని అడిగాను కాబట్టి ఆయన నేను సమూయేలు అని పేరు పెడతాను అని సమూయేలు పేరు పెట్టింది. సమయం గడుస్తూ ఉంది. హన్నా కన్సీవ్ అయ్యింది, కుమారుని కన్నది, గర్భం ధరించి. మరి కుమారుని కన్నప్పుడు ఆ కుమారునికు సమూయేలు అని పేరు. ఎందుకంటే ఆమె అడిగింది కాబట్టి, ప్రభువుని అడిగితే నేను బహుమానం ఇచ్చాడు కాబట్టి ప్రభువారు ఆయనకు నేను మొక్కుకొని వీరిని అడిగితిని గనుక వారికి సమూయేలు, because I have asked for him from the Lord. దేవుని ఎదుట అడిగి నేను తీసుకున్నాను కాబట్టి ఆయనకు సమూయేలు అని పేరు పెట్టాను. Now the man Elkanah and all his house went up offer to the Lord yearly sacrifice and his vow. అయితే ఎల్కానా తన ఇంటి వారందరూ కూడా went up to the offer, దేవునికి మరి సాక్రిఫైస్ ఆఫర్లు ఇవ్వడానికి వెళ్తూ ఉన్నారు. అయితే yearly sacrifice and vow his vow. అయితే తన యొక్క ప్రమాణం చొప్పున ప్రతి ఏట కూడా వీళ్ళు వెళ్తూ ఉన్నారు. అదే రీతిగా ఆ ఏట కూడా వాళ్ళు వెళ్ళేటప్పుడు, but Hannah did not go, for she said to her husband. కానీ హన్నా అంటుంది, అమ్మ, నేను రాను. Not until the child is weaned, then I will take him. Not until the child is weaned. పిల్లవాడు పాలు విడిచి వరకు, పిల్లవాడు పాలు విడిచి వరకు నేను రాను. I will take him. అప్పుడు నేను తీసుకొని వస్తాను. That he may appear before the Lord and remain there forever. అక్కడే అని విడిచిపెడతాను. అన్నాను అడుగుతూ ఉన్నాడు ఎల్కానా, మరి నువ్వు కుమారుణ్ణి మరి ఈ సంవత్సరం కూడా వెళ్తామా అని అంటే, I'm not coming there, I will not come there. ఎందుకంటే నాకు my child is now here. After completion of weaned days, ఆ యొక్క పాలు విడిచిన దినములైన తర్వాత, I will take him and I may appear before the Lord. దేవుని సన్నిధిలో, జీవం గల దేవుని సన్నిధిలో I will appear, I may appear. అప్పుడు నేను అక్కడికి వెళ్తాను. And remain there forever. అంతవరకు నేను రాను, అక్కడే విడిచిపెడతాను అని తన భర్తతో చెప్పి. చూడండి, దేవుని దగ్గర ఒక ప్రమాణము, దేవుని దాసుడి దగ్గర ఒకే ప్రమాణము, మరి తన భర్త అయినటువంటి ఎల్కానా దగ్గర కూడా ఇదే ప్రమాణం చేస్తూ ఉంది. అయితే so Elkanah her husband said to her, "Do what seems best to you." ఏది నీకు మంచిది అనిపిస్తే, do what seems Best you. నీకు ఏది మంచిదైతే దాన్ని చెయ్యు. Wait until you have weaned him. ఆ కుమారుడు పాలు విడిచి వరకు ఉండు. Only let the Lord establish his word. ప్రభువే ఆయన మాటలను స్థిరపరచునుగాక. Then the woman stayed and nursed her son until she had weaned him. ఆమె then the woman stayed, అంతవరకు అమ్మాయి ఉండిపోయింది. అండ్ నర్స్డ్ హెర్ సన్, ఆ కుమారుడికి పరిచర్య చేస్తూ పాలు ఇస్తూ, until she had weaned him, పాలు విడిచే వరకు, కుమారుడు పాలు మాన్పించే వరకు కూడా ఆమె అలాగ she has been stayed at the own house of in Ramah, రామాలోనే ఉండిపోయింది అన్న. But she did not go with her husband and her families because she has taken the vow, she has taken the decision. ఒక ప్రమాణం తీసుకున్నది, ఒక ప్రామిస్ చేసింది. కాబట్టి ఆ యొక్క ప్రమాణం చొప్పున ఆమె వెళ్ళలేదు. ఎప్పుడైతే కంప్లీషన్ అయిందో, now when she had weaned him, she took him up with her with three bulls, one ephah of flour and skin of wine, brought him to the house of the Lord in Shiloh, and child was young. కుమారుడు పెరుగుతూ ఉన్నాడు. పాలు విడిచి కాస్త పెరుగుతూ ఉన్నప్పుడు ఆమె కొన్ని, when she had weaned him, ఆమె పాలు మాన్పించిన తర్వాత ఆమె కొన్ని వస్తువులు తెస్తూ ఉంది. ఎందుకంటే to sacrifice to the Lord, to offer to the Lord with the child. దేవుడికి కొన్ని అర్పిస్తూ ఉంది. ఒక ఎద్దును, ఒక గొర్రె పిల్లను, ఒక ఎఫా ఆఫ్ ఫ్లోర్ పిండిను, ఒక వైన్ను మరి తీసుకుని వచ్చింది. ఆమెతో పాటు పిల్లని కూడా తీసుకుని వచ్చినప్పుడు, then they slaughtered a bull, brought the child to Eli. అయితే ఈ యొక్క ఎద్దును వధించి సమర్పణ చేసి అప్పుడు ఆ కుమారుణ్ణి, and brought the child to Eli, కుమారుడును ఏలి దగ్గర తీసుకుని వచ్చింది. She did not forget, మర్చిపోలేదు. ఏదైతే what she has taken the decision in the past tense, గతంలో ఏదైతే తీసుకుంది నిర్ణయము, in the presence of the God, దేవుని సన్నిధిలో సేమ్ వెంటనే కుమారుని తీసుకుని ఏలి ముందరికి వచ్చింది. And brought to the child to the Eli, and she said, "O my Lord, as your soul lives, my Lord, I am the woman who stood by the here praying to the Lord." ఇగో ఇగో నీ దాసురాలు, your maidservant came with the child. ఎప్పుడైతే when As your soul lives, నీ ఆత్మ ఉంది కదా, my lord ప్రభువా, I am the woman, నేనే ఆ స్త్రీని. నీళ్ళు pouring of the woman, pouring of the soul of the woman, ఆత్మను కుమ్మరించినటువంటి, and grieving that woman and asking the male child the woman. That woman came with her child. అదే అమ్మాయి, అదే ఆవిడ తన కుమారుడితో వచ్చింది. అండ్ ప్రేయింగ్ టు the, ప్రార్థన చేసిన ఆవిడ వచ్చింది. For this child I pray, ఈ కుమారుడు గురించి నేను ప్రార్థన చేశాను. The Lord has granted me my petition which I asked of him. నేను ఏమైతే అడిగానో అది నాకు దేవుడు దయచేశాడు. This child is given by the God. ఈ కుమారుడు దేవుని చేత ఇవ్వబడ్డాడు, దేవుడే ఇచ్చాడు. ఎస్, he granted, ఈయన గ్రాంట్, ఆయన పర్మిషన్ ఇచ్చాడు, గ్రాంట్ చేశాడు. Therefore I also have lent him to the Lord. కాబట్టి నేను ఇప్పుడు I want to lend him to the Lord, దేవునికి ఇవ్వాలనుకుంటూ ఉన్నాను. I want to give him to the Lord. ఆయన దేవుడికి ఇవ్వాలనుకుంటూ ఉన్నాను. As long as he lives, he shall be lent to the Lord. So they worship to the Lord there. కాబట్టి నేను వచ్చాను. I brought my child and I want to lend to the Lord. As long as he lives, he shall be lent to the Lord. He shall be worship to the Lord. He shall be service to the Lord. He shall be ఆయన దేవునికి దాసుడిగా నేను I want to hand over to him, to the Lord. So I came here with my child. ఇటువంటి గొప్ప నిర్ణయము తీసుకున్నటువంటి ఆ హన్నాను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అప్పటి నుంచి ఆ కుమారుణ్ణి అక్కడే విడిచిపెట్టాను, అక్కడే విడిచిపెట్టాను. ఎప్పుడైతే మరి ఆ రీతిగా విడిచిపెట్టిందో, అక్కడనే మొక్కింది. ఇదిగో నాకు నువ్వు బతికించినటువంటి కుమారుడును, నువ్వు నాకు ఇచ్చినటువంటి కుమారుడును, ఇదిగో నేను గర్భవతిగా లేనప్పుడు, ఇదిగో నేను గొడ్రాలుగా ఉన్నప్పుడు మరి నువ్వు నాకు ఇచ్చిన కుమారుడును మళ్ళా నీకు నేను ఇస్తాను, వాగ్దానం చేస్తాను. Promise to the Lord, so I have given to the return to the Lord my child. నా కుమారుడు మళ్ళా ఆయనకే నేను to servant of the as a servant of the God is all his life. అతని కుమారుడు తన జీవితకాలం అంతా కూడా దేవుని పరిచర్య చేయడానికి నేను అప్పగిస్తూ ఉన్నాను. So they worship to the Lord there. అక్కడనే వాళ్ళు దేవునికి ప్రార్థన చేశారు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఎటువంటి గొప్ప ప్రార్థన, ఎటువంటి గొప్ప ప్రార్థన చేశారు.
ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ప్రార్థన చేసిన తర్వాత ఆమె అంటూ ఉంటుంది కదా, the Hannah prayed and said, my heart rejoice in the Lord, my heart is exalted in the Lord, I smile at my enemies because I rejoice in your salvation. తన హృదయంతో పాట పాడుతుంది. తన with her heart she prayed, she played, she worshipped, she sing a song. ప్రార్థన పాట పాడుతూ ఉంది. అన్న అంటుంది కదా, my heart rejoice in the Lord, నేను ప్రభునందు నేను ఆనందిస్తూ ఉన్నాను, ప్రభునందు నేను సంతోషిస్తూ, మా హృదయం సంతోషంగా ఉంది. My heart is exalted in the Lord. దేవుడు నా యొక్క కొమ్ములను శృంగములను పైకి లేవనెత్తెను. I smile at my enemies. నా శత్రువులు ఎదుట నాకు నవ్వును కలుగు చేసెను. Because I rejoice in your salvation. నీ రక్షణ యందు నేను ఆనందిస్తూ ఉన్నాను. నీ రక్షణ యందు, in your salvation I rejoice. నేను నీ రక్షణ యందు నేను ఆనందిస్తూ ఉన్నాను. చూడండి, ఆమె అనుకున్న విషయం ఇప్పుడే దేవుని సన్నిధిలో మొక్కుకొని తిరిగి ఇచ్చేసిన తర్వాత ఎలాగ వర్షిప్ చేస్తుందో, ఎలాగ వర్షిప్ చేస్తుందో చూసినట్లయితే, I smile at my enemies. నా యొక్క శత్రువులు ఎదుట నేను నవ్వు నాకు కలుగు చేసినావు. ఇంతవరకు నాకు దుఃఖమే ఉండేది, ఇంతవరకు నాకు గ్రీవింగే ఉండేది, బాధ ఉండేది. All my evils, all my sufferings yes removed by the Lord when I have gotten the child by the Lord. ప్రభు చేత ఎప్పుడైతే నాకు కుమారుడు అనుగ్రహించినాడో అప్పటి నుంచి నా శత్రువులు ఎదుట కూడా నాకు ఆనందం కలుగుతూ ఉంది. No one is holy like the Lord. ప్రభు నీ వంటి వాడు లేడు. For there is none beside you. Besides ఇంకా అదనంగా ఇంకనూ ఎవరు లేరు. Nor is there any rock like our Lord. నీలాంటి దేవుడు లేడు, నీలాంటి దేవుడు లేడు ఆయన అంటూ ఉన్నాడు కదా. యెహోవాను బట్టి పరిశుద్ధ దేవుడు ఒక్కడును లేడు, నీవు తప్ప మరే దేవుడు లేడు. మన దేవుని అంటే ఆశ్రయదుర్గం ఏదియు. There is no any rock like our God. ఆయన లాంటి ఆశ్రయ దుర్గము మరొకటి లేదు. ఎలాగ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఇంకా అంటూ ఉంది కదా ప్రియమైనటువంటి సహోదరులారా. ప్రార్థన చేసి 11వ వాక్యానికి వెళ్ళిపోదాం. ఆయన ప్రార్థన చేస్తూ ఉంటూ ఇంకా ప్రార్థన చేస్తుంది. Talk no more so very proudly, let no arrogance come from your mouth, for the Lord is God of knowledge. దేవుడు సర్వజ్ఞాని.
Knowledge and by him actions are weighed. ప్రతీది కూడా. అందుకే యెహోవా అనంత జ్ఞాని యగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు. ఇకను అంత గర్వం మాట్లాడకుడి, గర్వపు మాటలు మీ నోట రానియకుడి. Talk no more very proudly. గర్వంగా మాట్లాడవద్దు. Let no arrogance come from your mouth. నీ నోటంట, నీ నోటంట మరి గర్వపు మాటలు, ఎరోజెన్స్, గర్వపు మాటలు రానివ్వద్దు, ప్రౌడ్లీనెస్ మాటలు రానివ్వద్దు. ఎందుకంటే for the Lord is God knowledge. దేవుడు సమస్తమును కూడా పరీక్షించును. The God always knowledge to test every one. ఆయనకు తెలుసును. కాబట్టి by him actions are weighed. మన యొక్క క్రియలన్నింటినీ కూడా ఆయన పరీక్షించేవాడు. ఇలాగ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉంటే, then Elkanah went to his house at the Ramah, but the child ministered to the Lord before Eli priest. అప్పటి నుంచి కుమారుని విడిచిపెట్టి అక్కడ ప్రార్థనలో ఆయన పెరుగుతూ ఉన్నాడు. వాళ్ళు, yes, they went to his house Ramah. Now the sons ఇలాగ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉన్నారు. దేవుని సన్నిధిలో as he had taken the duty of God servant, God service. ఆయన అప్పటి నుంచి కూడా కుమారుడు ఆర్ దేవుని సన్నిధిలో, as he has been grown presence of the Lord before the God, దేవుని సన్నిధిలో ఆయన పెరుగుతూ ఉన్నాడు, పెరుగుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి,
అక్కడికి వెళ్ళాలా?
ఈ రీతిగా జరుగుతున్నటువంటి సమయం అది.
ఫోన్ చేసి వాక్యం అవుతుంది నన్ను.
ఈ రీతిగా జరుగుతున్నటువంటి ఇది సమయం. మరి ఈరోజు నీవు ఆ రీతిగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేసావా? దేవునికి సమర్పించవలసి సమర్పించావా? Whenever did you sacrifice to the Lord? దేవుని సన్నిధిలో నువ్వు సాక్రిఫైస్ చేయగలిగావా? ఇదిగో హన్నా సాక్రిఫైస్ చేసింది కుమారుడు. Now the baby is grown before the God by the servant of the God. దేవుని పరిచర్యలో ఆయన పెరుగుతూ ఉన్నాడు. మరి ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప ఆనందము, సంతోషం ఇది. బిడ్డలు లేనటువంటి తనకు దేవుడు బిడ్డలనిచ్చాడు. ఆ బిడ్డలు మనం సమర్పించాడు దేవుడు. ఇటువంటి దినాలు అయితే ఆ కుమారుడితో పాటు మరికొద్ది దినాలు అయిన తర్వాత తనకు మరలా దేవుడు బిడ్డలను ఇవ్వడం చూస్తూ ఉన్నాం.
ఎప్పుడైతే కుమారుడును, but Samuel ministered before the Lord even as child, wearing the linen ephod. ఆయన ఒక ఏఫోదును, వస్త్రాన్ని ధరించుకొని దేవుని సన్నిధిలో ఆయన పరిచర్య చేస్తూ, Samuel ministered before the Lord even as child. చిన్నప్పటి నుంచి ఆయన సన్నిధిలో పెరుగుతూ పరిచర్య చేస్తూ ఉన్నాడు. Wearing a linen ephod, ఆయన ఒక ఏఫోదును ధరించుకొని పరిచర్య చేస్తూ ఉన్నాడు. Moreover, his mother used to make him a little robe and bring it to him year by year when she came up with her husband to offer the yearly sacrifice. ఆయన మరలా వారి తల్లిదండ్రులు సంవత్సరం సంవత్సరం వచ్చినప్పుడు ఆమె అతనికి used to make him little robe, ఒక చిన్నటి రోబు లాంటి ఒక వస్త్రాన్ని, బ్రింగ్ టు హిమ్, ఈ ప్రతి ఏట కూడా ఆమెకు ఒక చక్కటి వస్త్రాన్ని తీసుకుని వచ్చి, when she came up with her husband, తన యొక్క భర్తతో పాటు వచ్చి కుమారుడికి ఆ యొక్క వస్త్రాన్ని ఇస్తూ ఉండేది. And Eli would bless Elkanah and his wife. ఇది సంవత్సరం జరుగుతూనే ఉంది. మరలా ఎల్కానా దీవించాడు. The Lord give you descendants from the woman, for the loan that was given to the Lord. నువ్వు దేవుడికి ఇచ్చిన దాన్ని బట్టి దేవుడు నీకు మరలా ఇస్తాడు అని ఏలీ గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. Bless and pray to the Lord. The Lord give you descendants. నీకు తర్వాత నీకు కుమారులను, కుమార్తెలను, నీకు సంతానాన్ని ఇంకనూ ఇస్తాడు. From this woman for the loan. ఎల్కానాని మరి హన్నాని దేవుడు దీవించాడు. ఎప్పుడైతే ఈ పాస్టర్ గారు ఎప్పుడైతే దీవించారో దేవుని నామములో, ఆయన అంటూ ఉన్నారు కదా, Lord give you descendants from this woman. ఈ ఉమెన్ నుంచి నీకు మరలా, from this woman the Lord give you descendants, మరలా నీకు సంతానం ఇస్తాడు. ఫర్ the lord loan, దేవుడికి నువ్వు అప్పు ఇచ్చావు, that was given to the Lord. కాబట్టి the loan woman for the loan, ఈ woman, for this woman for the loan, ఈ ఉమెన్ లోన్ ఇచ్చింది దేవుడికి. దేవుడికి అప్పుగా ఇవ్వడం జరిగింది కుమారుణ్ణి. So that was given to the Lord. అది నువ్వు దేవుడు మళ్ళా నీకు అనుగ్రహిస్తాడు. Then they would go to their own home. మళ్ళా వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ మనం చూడవలసిన విషయం ఏంటంటే, the Lord give you descendants from this woman for the loan. నీ దేవుడికి నువ్వు లోన్ ఇచ్చావు, దేవుడికి నువ్వు అప్పు ఇచ్చావు కాబట్టి that was given to you, మళ్ళా నీకు అది ఇవ్వబడుతుంది. That was given to the Lord. దేవుడికి ఇచ్చావు కాబట్టి దేవుడు మళ్ళా నీకు ఇస్తాడు.
And the Lord visited Hannah so that she conceived and bore three sons and two daughters. ముగ్గురు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు మళ్ళా ఆ యొక్క హన్నాకు దేవుడు దయచేశాడు. Meanwhile the child Samuel grew before the God. ఈ సమూయేలు గారు మాత్రం దేవుని సన్నిధిలో పెరుగుతూ, చూడండి ఎంత గొప్ప ఆఫరు. ఒక్కటి అడిగితే ఆరుగురినిచ్చాడు దేవుడు. ఒక్కటి అడిగి తిరిగి దాన్ని సమర్పించినప్పుడు, when she asked and sacrifice to the return to the God as well as what she has promised. ఆమె ప్రామిస్ చేసిన రీతిగానే మరలా ఆయనకి ఇచ్చేసింది. అలా ఇచ్చినప్పుడు దేవుడు అద్భుతంగా ఆ కుమార్తెను దీవించాడు. ముగ్గురు కుమారులను, ఇద్దరు కుమార్తెలను దేవుడు అనుగ్రహించాడు. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, ఇదిగో నువ్వు ఏ రీతిగా దేవుని సన్నిధిలో ఉన్నావు? నువ్వు ఒక్కటి కోరుకుంటే ఆయన ఆరు ఇచ్చారు. ఒక్కటి కోరుకుంటే ఆయన దేవుడు మరి ఆమెకు ఆరు రకాలుగా దేవుడు దీవించాడు. కాబట్టి నువ్వు ఏ ప్రమాణమే తీసుకుంటున్నావో, ఏ ప్రామిస్ అయితే తీసుకుంటున్నావు, ఏ ఒట్టయితే పెట్టుకుంటున్నావో, నీకు ఉద్యోగం రాలేదనా, నిస్సహాయ స్థితిలో ఉన్నావా, నిస్సహాయ స్థితిలో ఉన్నావనా, తొక్కబడుతున్నావనా, అణగవేయబడుతూ ఉన్నావని, ఏ స్థితిలో ఉన్నప్పటికీ నువ్వు తీసుకున్న నిర్ణయం దేవుని సన్నిధిలో పొందుకున్నంత వరకు హన్నావలే ఉండి మరలా హన్నావలే రిటర్న్ చేయు. దేవుడు నీకు ఐదింతలు దేవుడు నీకు ఇస్తాడు. నీకు ఇచ్చిన దానికి దేవుడు ఐదింతలుగా దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరుడా, సహోదరి, మీరు దేవుని సన్నిధిలో మీరు యథార్థంగా జీవించి గొప్ప ఆశీర్వాదం పొందుకోమని చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. యేసయ్యా నీకు స్తోత్రం. వాక్యమని బిడ్డలను చెప్తున్న నన్ను అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. పరిచర్య నానాటికి అభివృద్ధి పరచండి. యేసుక్రీస్తు నామములో సమర్పించడానికి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.